అభిషేక్ శర్మ గారు నమస్తే అండి.
నమస్కారం అమ్మా.
మరి ఈ నెల 25న శ్రావణ శుద్ధ పాడ్యమి రోజు అంగరంగ వైభవంగా నవచండీ సహిత శతరుద్రమని నిర్వహించబోతున్నారు. మరి దీని గురించి క్లుప్తంగా మీ మాటల్లో అసలు నవచండీ చేసుకోవడం వల్ల వచ్చే ఫలితాలేంటో భక్తులకు వివరంగా తెలుపగలరు.
తప్పకుండా అమ్మా. ముందుగా కాంచీనూపురరత్న కంకణల సత్కేయూరహారోజ్వలాం కాశ్మీరారుణ కంచుకాంచిత కుచాం కస్తూరికా చర్చితాం కలహారాంచిత కల్పకోజ్వలముఖీం కారుణ్య కల్లోలినీం కామాక్షీం కరయామి కల్పలతికాం కాంచీపురీ దేవతాం. భక్తి ధామం ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈ నెల 25వ తేదీన మనము జరపబోయేటటువంటి నవచండీ సహిత శతరుద్రం క్లుప్తంగా అమ్మవారి గురించి తెలియజేయాలంటే మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి స్వరూపిణి. ఇందులోనే మీకు ఒక అంతరార్థం ఉంది. అమ్మవారి తత్వము మహాకాళి. కాళీ అమ్మవారు ఎలా ఉంటారు? ఉగ్రరూపురాలు. ఏదైనా ఆ శత్రు సంహారం చేసేటప్పుడు ఆ అమ్మవారు ఎలా అయితే ఆ సంహారం చేస్తారో అలానే నిత్య నైనందిక మన జీవితంలో కూడా మన శత్రువులని ఫస్ట్ తరిమి కొడతారు. అది ఆవిడ స్వభావము. మహాలక్ష్మి, మరి ధనం మూలం ఇదం జగత్ అన్నారు కాబట్టి మనకి ఎంత విద్య ఉన్నా ఆ ధనంతో కూడినటువంటి విద్యనే ఉపయోగపడుతుంది ఈ రోజులలో. కాబట్టి ఆ అమ్మవారు లక్ష్మీదేవి స్వరూపి అయి మనందరికీ ఆ ధనాన్ని సమకూరుస్తుంది. అలాగే మహాసరస్వతి, సరస్వతి అమ్మవారు దేని నిలయం? విద్యకి. కాబట్టి విద్యార్థుల దగ్గర నుండిను పెద్దవాళ్ళ వరకు కూడా ఆ అమ్మవారు ఆ త్రిగుణాత్మిక అంటే మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి స్వరూపిణిలా ఉండి ఆ చండీ పరాభట్టారిక ఎలా అయితే శుంభ నిశుంభుల వధ కావించిందో అలానే మన జన్మాభ్యాస జన్మ ప్రభృతి ఏతత్ క్షణ పర్యంతం అంటే మనం పుట్టిన దగ్గర నుండి ఈ క్షణ పర్యంతం వరకు కూడా చేసినటువంటి జ్ఞానతో అజ్ఞానతశ్చ తెలిసి తెలియక చేసినటువంటి తప్పులు ఏవైనా ఉన్నా అవన్నీ కూడా ఆ శుంభ నిశుంభుల వధలాగా అమ్మవారు ఖండన చేస్తుంది. దాని ద్వారా మనము ఒక కొత్త జీవితాన్ని ఆ రోజు నుంచి ప్రారంభించినట్టుగా కూడా మీకు తెలుస్తూ ఉంటుంది. అలాగే రుణ బాధలు ఈ రోజులలో అందరు తెలుసుకున్నట్టయితే రుణ బాధ, ఆర్థిక ఇబ్బందులు, శత్రుబాధ, పై విధంగా చెప్పినటువంటిగా ఆ శత్రు సంహారము, అలాగే ఈ రుణ బాధ, ఆర్థిక బాధ, ఆరోగ్య సమస్యలు, వీటన్నిటి నుండి అమ్మవారు మీకు విముక్తి కలిగిస్తూ ఉంటుంది. ఇక శతరుద్రానికి వస్తే నారుద్రో రుద్రవర్చయేత్. ఇక్కడ చాలా మీరు గమనించాల్సిన విషయం ఏంటి అంటే, ఈ రుద్రుడు భోలాతత్వము. శంకరుడు అంటేనే భోలా. భక్తులు అడిగిన వరాన్ని వెంటనే ఇస్తూ ఉండడం మాత్రమే ఆయనకు తెలుసు. అది ఎలాంటి వరమో కూడా తెలియదు. వాళ్ళు మంచి కోరుకున్నారా చెడు కోరుకున్నారా అనేది కూడా ఆలోచించకుండా ఇచ్చినటువంటి భోలతత్వం ఉన్నటువంటి శంకరుడు ఈ ఉమామహేశ్వర స్వరూపుడై మనం చేసేటువంటి ఈ శతరుద్రంలో ఆయన భక్తులను సర్వదా అక్కడ కాపాడుతూ ఉండి మన లోపల నా రుద్ర రుద్రమర్చేదన్నాడు. అంటే రుద్రుల్లాగా మారే రుద్రార్చన చేయమని చెప్పారు. మరి ఆ రుద్రుల్లా మారడం ఎలా అంటే, మనం ఆ రోజున అక్కడ ఆ మహాన్యాసం చెప్తూ మన శరీరంలో నుంచి శిఖ నుండి పాదపర్యంతం వరకు కూడా ప్రతి ఒక్క అవయవంలోనూ ఆయన ఆవాహన చేసి అప్పుడు మనం కూడా రుద్రుల్లాగా మారి ఆ అభిషేకం చేయడం ద్వారా చాలా చాలా త్వగస్తిగతై సర్వపాపై ప్రముచ్యతే సర్వభూతేషు అపరాధితో భవతి తతో భూత ప్రేత పిశాచ బద్ధ బ్రహ్మరాక్షస యక్ష యమదూత శాకిని ఢాకిని హాకిని శత్రు సర్ప ఆపద తస్కర జ్వరాది ఉపద్రవజ ఉపఘాతాః. ఈ అన్ని ఉపద్రవముల నుండి ఇప్పుడు మనం విషజ్వరాలు వస్తున్నాయి. ఈ ఆషాఢం అంటేనే మెల్లిమెల్లిగా జ్వరాలు ఇలాంటివి వచ్చేటువంటి అవకాశం ఉన్నాయి. కాబట్టి మనము ఈ రోజున ఈ శ్రావణ శుద్ధ పాడ్యమి రోజున మనం చేసేటువంటి చండీలో భాగంగా ఈ శతరుద్రం చేయడం ద్వారా కూడా పై చెప్పిన విధంగా వీటన్నిటి సమస్య నుండి మీరు బయటపడి ఆయురారోగ్యాలతోటి వర్ధిల్లుతారని ఈ యొక్క మహత్కార్యాన్ని తలపెట్టాలని అనుకుంటున్నాము. కావున మీరందరూ కూడా మీ యొక్క గోత్రనామాలను నమోదు చేసుకొని ఈ మహత్కార్యంలో పాల్గొని స్వామివారి యొక్క కైంకర్యాలలో మీరు కూడా భాగులై, అలాగే ఒకవేళ మీరు దగ్గరగా వచ్చి చేయలేకపోయినా ఆన్లైన్ ద్వారా అయినా కానీ ఆ లైవ్ వీళ్ళు పెట్టేటువంటి ఆ లైవ్లో చూసి కూడా మీరు ఆ స్వామివారి యొక్క అనుగ్రహం పొందగలరని భావిస్తూ.